వాళ్ళు ఒంటరి పోరాటం, మీ సత్తా ఏంటో చూపెట్టండి అంటున్నారు. ఒకటేమైపోయింది, రెండు వేల పద్నాలుగు అంటే ఒకప్పుడు రెండు వేల నాలుగు టైంలో కనుక అంటే తొంభై తొమ్మిదిలో కనుక తొంభై ఎనిమిదిలో వాళ్ళకి పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినప్పుడు తెలంగాణలో ఇరవై రెండు, ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి.
హ్మ్.
ఆ టైంలో కనుక భారతీయ జనతా పార్టీ అట్లాగే అసలు పొత్తులకి పోకుండా తొంభై తొమ్మిదిలో ఉండుంటే ఇవాళ రోజున తెలుగుదేశం పక్కెళ్ళిపోయి ఉండేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుకొచ్చేది కాదు.
హ్మ్. అదే. అవును. హ్మ్.
రాష్ట్ర విభజన వాళ్లే చేసేవాళ్ళు. రెండు రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా ఉండేది.
హ్మ్.
కానీ తెలుగుదేశం పార్టీ ఆ రోజున తెలుగుదేశం అభిమానులైనటువంటి భారతీయ జనతా పార్టీలోని కొందరు నాయకులు దాన్ని బలవంతంగా ఆ పొత్తు వైపుకి తీసుకెళ్లారు. ఆ రోజున వాళ్ళ అవసరం కూడా తొంభై తొమ్మిదిలో కాబట్టి తప్పల. ఆ రోజున పతనం రెండు వేల పద్నాలుగు దాకా దెబ్బతింటానే వచ్చింది బీజేపీ. మళ్ళీ రెండు వేల పద్నాలుగులోకి వచ్చేటప్పటికి బలంగా దేశవ్యాప్తంగా గాలులు వీస్తున్నప్పుడు అంతవరకు బీజేపీని మత్తత్వ పార్టీ అని తిట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అర్జెంటుగా దూసుకెళ్ళి మళ్ళీ దాంతో మిక్స్ అయిపోయి దానివల్ల మళ్ళీ వచ్చిన అవకాశం మోడీ హవా నాశనం చేసుకున్నారు.
హ్మ్.
పోనీ ఆ తర్వాత అప్పుడేమన్నారు, రెండు సీట్లు వస్తాయి మనకి, నాలుగు వస్తాయి, తా పార్టీ బలోపేతం చేసుకో చేశాడా ఒక్క ఎదవన్నా? ఇప్పుడు ఆ రోజున మంత్రులు అయినోడు ఒక్కడన్నా పార్టీని పనిచేసి పెట్టి పెంచారా పార్టీని? ఆ రోజున ఎమ్మెల్యేలు అయినోడు ఒక్కడన్నా పార్టీని పెంచడానికి చూసారు? వాళ్ళ స్వార్థం చూసుకున్నారు, పోయారు. భారతీయ జనతా పార్టీ శూన్యంలోకి తీసుకొచ్చారు. సరిగ్గా తెలుగుదేశాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు వాళ్ళు. తర్వాత చెడు చేసిన టైంలో
వాళ్ళిప్పటికి టీడీపీతో కలిసి తిరుగుతే ఇంక టీడీపీని సమర్థవంతంగా ఎలా ఎదుర్కుంటారు?
మరి అదే అనేది
పార్క్ హయత్ హోటల్‌లో సీసీ కెమెరాల్లో చిక్కిందెవరు? <chuckles> హ్మ్.
అది అనేది అట్లాంటి వాళ్ళ మూలంగా వాళ్ళ వల్ల అంటే.
హ్మ్. హ్మ్.